తిష్టామ్యేష రాజేంద్ర సమ్యోస్మితే నఖ గోభిస్తుల్యన్న పశ్యామి ధనం కించిదిహాచ్యుత. కార్తిక పూర్ణిమ నాడు చేయవలసిన విధులలో మరొకటి గోదానం. గో అనగానే ఆవులు అని మాత్రమే మనం అనుకుంటాం. సంస్కృతంలో స్త్రీలింగ శబ్దాలు ఉన్నాయి, పుంలింగ శబ్దాలు ఉన్నాయి, నపుంసకలింగ శబ్దాలు ఉన్నాయి. కానీ స్త్రీలింగ పుంలింగ శబ్దాలు రెండూ అయినటువంటిది ఒకే ఒక్క మాట ఉంది, అది గో అనే శబ్దం మాత్రమే. గో అనే శబ్దం స్త్రీలింగం అయితే ఆవు అనే అర్థాన్ని ఇస్తుంది, పుంలింగం అయితే ఎద్దు అనే అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి గో దానాన్ని చెయ్యాలి అని అంటే ఆవునైనా దానం చేయొచ్చు, ఎద్దునైనా దానం చేయొచ్చు అని అర్థం వస్తుంది. మరీ చిత్రం అండి, ఆవుని దానం చేయడం గోదానం పేరిట చూసాం, కానీ ఎద్దుని దానం చేయమంటే మేము ఎక్కడ చేస్తాం, అసలు ఎద్దుని దానం చేసే సంప్రదాయం ఉందా అని అనుకుంటారు. శాస్త్రం ఎప్పుడూ అబద్ధం కాదు, సంప్రదాయం ఎప్పుడూ లేనిది అసలు చెప్పనే చెప్పదు. ముందు గో దానంలో ఆ ఆవు యొక్క దానాన్ని, అంటే ఆవుని దానం చేసే విధానాన్ని చూద్దాం. తర్వాత గో దానంలో ఎద్దుని దానం చేసే పద్ధతిని చూద్దాం. కార్తిక పూర్ణిమ నాడు ఆచరించవలసిన మొత్తం విధానాలని ఎన్నున్నాయో అన్నిటినీ పరిశీలిద్దాం. ఎందుకనంటే మరొకసారి ఈ కార్తిక మాసాన్ని గురించి చెప్పుకోగలిగిన అవకాశం మనకి కార్తిక మాసం తప్ప లభించదు కాబట్టి. గో అంటే ఆవు. లోకంలో ఎక్కువ సంతానం కలిగించగలిగిన శక్తి ఉన్నది ఏది అని దేవతలందరూ సమావేశాన్ని చేసి ఆలోచించారు. ఏ కదా ఒకప్పుడు బాగా ఆలోచిస్తే బ్రహ్మగారిని అడిగారు, ఏమయ్యా నీకు తెలిసిన ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి కదా, ఈ జీవరాశులన్నిటిలోనూ సృష్టించేటటువంటి శక్తి కలిగిన వాడివి నువ్వే కాబట్టి నువ్వే కదా ఇన్నిటిని సృష్టి చేశావు. వీటిలో సంతానాన్ని బాగా ఉత్పాదన చేయగలిగిన శక్తి ఏ జీవికి, ఏ ప్రాణికి ఉంది అని అడిగారు. ఆయన బాగా ఆలోచించి గోహ్ గో అంటే ఆవుకి మాత్రమే ఉంది అని చెప్పాడు. ఆవుకి ఉందా ఇంత శక్తి? ఉంది. అయితే నిరూపించు. దేవసభలో చెప్పాడు స్పష్టంగా ఈ మాటని. దేవసభలో వాళ్ళందరూ అన్నారు నిరూపించు అని. దేవసభమే స్యాత్ సుధర్మ దేవసభ, దేవసభకి పేరు సుధర్మ అని. అయితే నాకు ఒక నెల రోజులు గడివియండి, నేను నిరూపిస్తాను స్వయంగా. వెంటనే వాళ్ళు సరేను అన్నారు. సరిగ్గా బ్రహ్మ ఎప్పుడైతే తన సత్యలోకానికి వచ్చాడో ఆ సందర్భంలో వసు, రుద్ర, ఆదిత్య గణాలు ముగ్గురు వచ్చారు.
వసువులు ఎనమండుగురు, రుద్రగణాలు పదకొండు మంది, ఆదిత్యులు పన్నెండు మంది. వాళ్ళ ముగ్గురు వచ్చి మాకేదైనా అమోఘమైనటువంటి ఒక క్రొత్తదైన విశేషాన్ని లోకానికి తెలియచేయాలని అనుకుంటున్నాం, ఏదో ఒక క్రొత్త విశేషాన్ని తెలియచేసే అవకాశాన్ని బుద్ధిని మాకు ఇయ్యండి అని ప్రార్థించారు వాళ్ళు. అయితే ఓ పని చేయండి, ఒక గోవుని మీకు ఇస్తాను, గోవుని పెంచండి. ఆవుని పెంచడం ఓ పెద్ద మహావిశేషమా? ఆవుని పెంచేస్తే మాకు అన్నీ కలిగిపోతాయా? కొత్త విశేషాన్ని మేము తెలుసుకోగలిగిన శక్తివంతులం అవుతామా? లోకానికి చెప్పగలిగిన వాళ్ళు అవుతామా? నాకు నచ్చలేదు వసువులు అన్నారు. బ్రహ్మ ఒకే ఒక్క మాట అన్నాడు, మీకు ఒక కొత్త విశేషాన్ని లోకానికి చెప్పాలనే అభిప్రాయం ఉంది, అవునా? ఆ అభిప్రాయంతో నా దగ్గరికి వచ్చారు, అవును కదా? నేను చెప్పినట్టు నడిస్తే మీకు ఆ విషయం తెలుస్తుందా? లేక మీకు మీకే ఇక్కడికిక్కడ ఖండిస్తూ ఒక ఆలోచన మాకు ఇది సరిలేదనేది మీకు మీరే చెప్పేస్తే ఇక నా మాట పాటించినట్లు ఏమవుతుంది? నా దగ్గరికి మీరు వచ్చి ప్రయోజనం ఏముంటుంది? నేను మీకు చెప్పాల్సిన అవసరం ఉంది, మీ ఇష్టం. లోకంలో చిత్రమైన ప్రకృతి అంటే చిత్రమైన స్వభావం కలిగిన వాళ్ళు ఉంటారు. మన దగ్గరికి వచ్చి ఇది గొప్పదేనా అండి అని అడుగుతారు. మనం అది గొప్పదే అని చెప్పిన తర్వాత ఏమోనండి నాకు అలా అనిపించడం లేదు అంటుంటాడు. నీకు అలా అనిపించడం లేదు అనేదానికి నా దగ్గరికి వచ్చి నన్ను అడగడం ఎందుకు? నాకేదో తెలియనట్టుగా నిరూపించాల్సిన బాధ్యత నీ భుజాల మీద వేసుకోవడం ఎందుకు? వీటినే వెర్రి మాటలు అంటారన్నమాట. అదేదో అతి తెలివిని ప్రదర్శించేటటువంటి తనం. వెంటనే అన్నాడు ఆయన, వెళ్ళండి. అప్పుడు వెంటనే వసూలు ప్రార్థించి పొరపాటైంది, మేం ఖచ్చితంగా తాము ఇచ్చేటటువంటి ధేనువుని స్వీకరిస్తాం, ఏం చెయ్యాలి? అలా తోకొచ్చారు కాబట్టి చెప్తున్నా, ఒక సంవత్సరం పాటు ఈ గోవుని మీరు పెంచండి. ఆ దానికి ఏ విధమైన ఆకలి దప్పిక ఏమాత్రమూ లేకుండా చూడాలి, సుఖంగా నిద్రించేలా చేయాలి. చక్కనైనటువంటి ఎండుగడ్డితో ప్రతినిత్యము దాని శరీరాన్ని తోమి బాగా నీటితో దాన్ని కడిగి చక్కని పచ్చిగడ్డిని దానికి పెట్టి మంచి నీటిని పెట్టి నిద్రించినప్పుడు నిద్రించేలాగా, మేల్కొన్నప్పుడు మేల్కొనేలాగా చేసి, నిద్రవేళలో మేల్కోవడం ఉండేలా చేయకుండా మేల్కొనే సమయంలో నిద్రపోకుండా ఉండేలాగా ఇలా ఈ విధంగా దాన్ని చేస్తూ ప్రతినిత్యం ఆ ఆవుని ఎంత దూరం తిరగాలో అంత దూరము తిప్పి చాలా జాగ్రత్తగా శిశుర్యథ, మీ ఇంట్లో పిల్లని ఎలా అయితే చూసుకుంటారో శిశువుని అంత జాగ్రత్తగా చేయండి అన్నాడు ఆయన. బ్రహ్మ మాట శిరోధార్యం కాబట్టి వసువులు వెంటనే తీసుకువెడుతూ ఉంటే రుద్రాదిత్యులు అడిగారు, రుద్రులు ఆదిత్యులు వాళ్ళకి ఇచ్చేసావు, మరి మేమేం చేయాలి? ఒక సంవత్సర కాలం పాటు వాళ్ళు ఆ ఆవుని మేపుతారు. అయిపోయిన తర్వాత మీకు ఇస్తాను, ఆ తర్వాత అదిగో ఆదిత్యులకు ఇస్తాను రుద్రులతో అన్నాడు ఆయన. అలాగే మంచిది, వెళ్ళొస్తాం. వసువులు ఆ ఆవుని ఇంటికి తీసుకువెళ్ళారు. కార్తీక పూర్ణిమ నాడు గోదానం యొక్క విశేషాన్ని మనవి చేస్తున్నాను. అయ్యా ఓ చిన్న ప్రశ్న, కార్తీక పూర్ణిమ అయిపోయిన తర్వాత ఈ విషయాన్ని చెప్తే మేము కార్తీక పూర్ణిమ నాడు గోదానాన్ని చేసుకోవాలంటే ఎలా చేసుకుంటాం? ఇదేదో కాస్త ముందు మీరు చెప్పుంటే మేము గోదానాన్ని చేసేసుకుని ఉండేవాళ్ళం, అంత పుణ్యాన్ని సంపాదించేవాళ్ళం. ఇప్పుడు చెప్పి మాకు అయ్యో చేసుకోలేదనే కొత్తదైన ఆలోచనని కలిగించి ఎంత పాపాన్ని మూట కట్టిస్తున్నారు మా చేత అనుకోవద్దు. గోదానాన్ని చేయాలనే బుద్ధి మన మనసులోనికి ఏర్పాటు చేయడానికే ఈ ప్రసంగం. భాగవతంలో మంచి ఘట్టం ఒకటి ఉంది. వసుదేవుడు కారాగారంలో బంధింపబడ్డాడు. చక్కనైనటువంటి కృష్ణుడు చతుర్భుజుడు నాలుగు చేతులతో విష్ణు రూపంతో దర్శనాన్ని ఇచ్చాడు.
మహానుభావ, నువ్వు ఇలా దర్శనాన్ని ఇచ్చావే, ఇంతటి మంచి సమయంలో మంచి గోవుని దానం చేద్దామంటే రాజైనప్పటికీ కూడా నాకు ఏ విధమైనటువంటి అవకాశం లేకుండా ఎంత దారుణమైన స్థితిలో ఉన్నానయ్యా. నేను ఈ కారాగారం నుండి విముక్తుణ్ణి అయిన మరుక్షణంలో వెయ్యి గోవుల్ని దానం చేస్తానని అక్కడికి అక్కడ తాను మొక్కుకున్నాడు. భాగవతంలోని కథని చెప్తున్నాను తప్ప స్వకపోల కల్పితం కానీ ఎక్కడో విన్న పిచ్చి మాట కానీ నేను చెప్పడం లేదు. అందుచేత ప్రేక్షకులైనటువంటి మీరు కార్తిక పూర్ణిమ వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు విని ప్రయోజనం ఏమిటి అని కానీ, అయో వింటే ఏ గిలి పుడుతుందో అనే భయాన్ని కానీ లేకుండా వినాలి. ఇప్పుడు ఇంకో అనుమానం వస్తుంది కాబట్టి ఇప్పుడైతే మనం గోదానాన్ని ఖచ్చితంగా వచ్చే జన్మకి వచ్చే సంవత్సరానికి చేయాలన్నమాట, ఇదో లేనిపోని తంట, అది మీ ఆలోచన. వాళ్ళు ఎంత గొప్పగా చెప్పారో. అటువంటి గోవుని స్వయంగా వసువులందరూ కూడా బ్రహ్మ ఇచ్చాడనే ఆనందంతో తీసుకువెళ్ళారు. ఎంతో జాగ్రత్తగా ఆవుని పెంచారు వాళ్ళు. దిలీప మహారాజు వశిష్ఠుని యొక్క మాట మీదట ఆవుని పెంచినటువంటి విధానాన్ని చెప్పాడు రఘువంశ కావ్యంలో మహాకవి కాళిదాసు. స్థిత స్థితాం ఉచ్చలిత ప్రయాతాం నిషేదుషీం ఆసనబంధతీల. ఆ గో సేవ చేసేటటువంటి మహానుభావుడైన దిలీప మహారాజు ఆవు అలా ఆగిపోతే ఈయన ఆగిపోయేవాడు, అది కదులుతుంటే ఈయన కదిలేవాడు, అది అలా కూర్చుంటే అంటే మామూలుగా ఓ పక్కకి ఒత్తిగిలి అలా ఉన్నట్టయితే అలా ఉండేవాడు, అది నిద్రిస్తే ఈయన నిద్రించేవాడు. ఎలా సేవ చేశాడంటే ఛాయేవతాం భూపతిరన్వగచ్చత్. ఓ వ్యక్తి యొక్క నీడ ఏ విధంగా వ్యక్తి ఎలా చేస్తే అలాగే చేస్తున్నట్లుగా ఉంటుందో అంత స్వచ్ఛంగా, స్పష్టంగా, శ్రద్ధతో, భక్తితో, ఇష్టంతో గోసేవని చేశాడు దిలీపుడు అని కాళిదాసు మహానుభావుడు రాశాడు. ఆయనకి మించి ఉపమా అలంకారంలో ఇక దిట్ట ఎవరున్నారు? అంత చక్కగా అలంకరించాడు ఆయన ఆ విశేషాన్ని చెప్తూ. అలా వసువులందరూ కూడా ఏ విధమైన ఇబ్బంది దానికి కలగకుండా ఉండేలా చాలా అద్భుతంగా పెంచుతూ ఉంటే సంవత్సర కాలం ముగిసేనాటికి మూడు వందల ముప్పై మూడు దూడల్ని పెట్టింది అది ఈ ఆవు. ప్రతినిత్యం ఆవుని చూసుకుంటూ ఉండడం, ఈ పిల్లలన్నింటినీ రక్షిస్తూ ఉండడం ఎంతో సంతోషం వేసి ఆ మూడు వందల ముప్పై మూడు దూడలతో ఉన్నటువంటి గోమాతని, తల్లిగా ఉన్నటువంటి గోవుని బ్రహ్మ వద్దకి సంవత్సర కాలం ముగియగానే తీసుకువెళ్ళారు. బ్రహ్మకి సాష్టాంగపడి, అయ్యా ఎంత అదృష్టవంతులం, ఇంతటి ప్రసూశక్తి అంటే ఇంతగా ప్రసవించగలిగిన అమోఘమైన గర్భధారణ శక్తి, ప్రసవించగలిగిన శక్తి గోవుకుందని మాకు ఈవేళ అర్థమైంది. చక్కనైనటువంటి మేధ, మంచి అవకాశాన్ని, బుద్ధిని మాకు కలిగించారు, అందుకు కదా మీరు బ్రహ్మదేవుడు అని ఈ మూడు వందల ముప్పై మూడు ఆ దూడలని ఆవుతో సహా బ్రహ్మగారికి అప్పగించి, అయా మేము సక్రమంగానే సేవ చేశామని అనుకుంటున్నాం అన్నారు.
మీరు సక్రమంగా సేవించని పక్షంలో ఆ దూడలు అలా సుఖంగా ఉండవయ్యా. ఇవన్నీ సుఖంగా ఉండి హాయిగా చెంగు చెంగును ఎగిరేటటువంటి లేగదూడలుగా ఉన్నాయి అని అంటే ఆ తల్లి ఆనందిస్తున్నట్టు, పిల్లలన్నీ సక్రమమైన ఆరోగ్యంలో ఉన్నట్టు, మీరు చక్కగా సేవ చేసినట్టు ఆయన ఆమోదముద్ర వేశాడు. ఓ తల్లి ఎప్పుడు ఆనందంగా ఉంటుంది అంటే తన పిల్లలందరూ తన కళ్ళ ముందు ఆడుకుంటూ ఉంటే ఆనందిస్తూ ఉంటుంది. మూడు వందల ముప్పై మూడు లేగదూడలు తన ఎదురుగుండా ఆనందిస్తూ ఉంటే తల్లి సంతోషించేటటువంటి ఆ విధానాన్ని చూస్తే అంతకు మించిన ఆశీర్వచనం ఏదైనా కావాలా? అంతటి ఆనందాన్ని పొందినటువంటి వసువులు ఆహా ఎంత అదృష్టవంతులు అండి, చాలా సంతోషంగా ఉంది, మంచి అవకాశాన్ని మీరు మాకు ఇచ్చారని బ్రహ్మగారిని ప్రశంసించి వాళ్ళు సెలవు తీసుకుని వెళ్ళారు. ఆ వెంటనే మళ్ళీ మూడు వందల ముప్పై మూడు గోవుల్ని తన బ్రహ్మలోకంలో సత్యలోకంలో తాను ఉంచేసుకున్న బ్రహ్మ రుద్రుల్ని పిలిచి వెంటనే ఈ గోవుని మళ్ళీ ఇచ్చాడు. వాళ్ళు స్వయంగా తమ లోకానికి తీసుకువెళ్ళారు ఇదే ఆవుని. అంతకుముందు వసువులు ఏ విధంగా దాన్ని సేవించారో ఆ వివరాలన్నిటినీ తెలుసుకుని అంతకంటే ఎక్కువ శ్రద్ధతో తాము ఆ గో సేవ చేయాలని ఆలోచించుకుని వింజామరలతో విసరడం మొదలెట్టారు. ఒక్క ఈగ కూడా వాలకుండా ఉండేలా. చూడండి ఎంత భక్తో. మన ఇంట్లో మన పిల్లల్ని అలా వీధిలో పడుకోబెడతామా? వాళ్ళకి ఏవైనా దోమలు ఈగలు అవి ఇవి ముసురుతూ ఉంటే చూడగలుగుతామా? అలాగే వాళ్ళు మామూలు మలమూత్ర పురీషాదులన్నింటినీ అలా విడిచేస్తూ ఉంటే అలా ఊరుకుంటామా? ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఎప్పటికప్పుడు ఈగలు దోమలు బాధ లేకుండా ఉండేలా వాళ్ళు ఏ విధంగా ఉలిక్కి పడకుండా ఉండేలా చెయ్యం. ఆ రుద్రులందరూ కూడా బాగా ఆలోచించి రుద్రశక్తి అలా తమలో నిక్షిప్తమై ఉన్నటువంటి వాళ్ళు అలా విసురుతూ ఒక్క ఈగని కూడా వాలకుండా చూశారు. ప్రతినిత్యం ఆ ఆవుకుండేటటువంటి గంగడోలు ఏదైతే ఉందో దాన్ని చక్కగా గోకుతూ ఉండేవారు. అది మోర ఎత్తి రోజు వీళ్ళ కోసం ఎదురు చూస్తూ గోకించుకుంటూ ఉండేది. దానికి ఎంతో ఆనందం. స్నాస్నాలాంగూలవతి గౌ తర్కం చెప్తుంది. స్నాస్న అంటే గంగడోలు అని అర్థం సంస్కృతంలో. ఆవుకి చాలా ఇష్టం ఏమిటంటే గంగడోల్ని గోకించుకుంటూ ఉండడం. దానికి అక్కడ ఎందుకో కన్నూతి దురద పెడుతూ ఉంటుంది. ఆ సమయంలో మనం ఇలా అన్నామంటే చెప్పలేని ఆనందంతో వాడిని ఆశీర్వదిస్తున్నాను అనే అభిప్రాయంతో అలా చూస్తుంది. అంచేత మనం ఆ అవకాశాన్ని తెచ్చుకుని దాని గంగడోల్ని గోకుతూ ఉంటే నిజంగా వంశాభివృద్ధి కలుగుతుంది అనేది శాస్త్రవచనం. అలా వాళ్ళు చేస్తూ ఒక్క ఈగని, ఒక్క దోమని, ఒక్క అడవి ఈగని ఎక్కడా కూడా కనీసం గిట్ట మీద కూడా వాలకుండా చాలా శ్రద్ధగా రక్షించడమే కాక ఎప్పుడు పోసిన మూత్రాన్ని, ఎప్పుడు విడిచిన పేడని ఎప్పటికప్పుడు అతి పరిశుభ్రంగా పూర్తిగా తొలగించి వేస్తూ దాన్ని పక్కన పెట్టి ఆవుని చాలా జాగ్రత్తగా సంరక్షించారు. ఇప్పటికి కూడా మహానుభావులైనటువంటి పుణ్యాత్ములు కొన్ని ప్రదేశాల్లో దోమతెరలని కట్టి పైన గాలి పంకాలని పెట్టి ఆవుల్ని పోషిస్తూ కనిపిస్తున్నారు. నిజంగా వాళ్ళకి నమస్కారం. ఆవుని పెంచడం అంటే అది విధానం తప్ప ఆవుని తీసుకొచ్చి దొడ్లో కట్టేసి మనం చక్కగా వెచ్చగా పడుకుని చలికాలంలో అది విపరీతమైన దుఃఖంతోనో బాధతోనో అరుస్తూ ఉంటే పొద్దున్నే లేచి చూద్దాంలే, కళ్ళేం మూతలు పడిపోతున్నాయి, ఏం లేస్తామని అనుకుంటే అది గోసేవ కాదు, గో పూజ కాదు.
మనం కూడా కొన్ని నేర్చుకోవాలి. చెప్పకపోవడం మా దోషం, విని ఆచరించకపోవడం తమ దోషం. లోకంలో ఎక్కడైనా సరే ఆ పళ్ళని వేటినైనా ఫలాలని పెట్టే సందర్భంలో ఏం చేస్తారంటే, మన ఇంటికి ఫలాలని అంటే పండ్లని తెచ్చుకుని ఇక కాస్త డాగులు పడ్డాక మరకలు పడ్డాక ఇంకా ఇవి మనం తినలేం మొర్రో అని అందరూ అన్నకి బాగా సమావేశంలో తీర్మానించుకున్న తర్వాత ఆవుకి పెడదామా పుణ్యం వస్తుంది అని. అది పెద్ద నేరం. మనం ఏ ఆహారాన్ని తింటున్నామో, మనం ఎలాంటి ఫలాలని తింటామో అంతకంటే చక్కనైన ఆరోగ్యకరమైనటువంటి ఫలాలని ఆవుకి పెట్టినప్పుడే పుణ్యం వస్తుంది తప్ప, మనం ఇక తినలేమని తీర్మానించుకున్న తర్వాత తీసుకువెళ్ళి ఆవుకి పెట్టినట్టయితే మహా పాపం అది. ఎందుకని ఆవుకి ఉండేటటువంటి అన్నవాహిక ఏదైతే ఉందో, అన్నం అంటే అది తినేటటువంటి అన్నం గడ్డి ఇతరమైనటువంటివి కాబట్టి దాని అన్నమైనటువంటి ఆ పదార్థాన్ని తినే సందర్భంలో మనం పెట్టినటువంటి కుళ్ళిపోయిన, డాగులు పడిన, పుచ్చిపోయిన మరొక విధమైన మరొక విధమైనటువంటి ఫలాలను పాపం అది తిని తన జీర్ణ ఆశయాన్ని పాడు చేసుకుంటుంది. మనకి జీర్ణాశయం పాడు కావడం మొదలుపెట్టినా, జీర్ణాశయంలో చిన్న లోపం ఉన్నా, జీర్ణాశయం ఇబ్బందికి గురి అవుతోందన్నా వెంటనే మనం వైద్యుడి దగ్గరికి వెళ్తాం. అది పాపం నోరు లేని జంతువు చెప్పలేదు. దానికి ఉన్న బాధని మనం గమనించిన ఆ మీదట మాత్రమే మనకి కార్యాలయానికో ఇంకో పనికో అదంతా అయిన తర్వాత ఖాళీ ఉన్నప్పుడు ఎప్పుడో దాన్ని తీసుకువెడతాం. ఈ లోపల ఆ జీర్ణాశయానికి సంబంధించిన బాధనది మౌనంగా భరిస్తూనే ఉంటుంది. అలా భరించేందుకు కావలసినటువంటి నేరాన్ని చేసిన వాళ్ళం మనం కాబట్టి ఆ శాపం మనకి తగులుతుంది. అవకాశం ఉంటే మంచి ఫలాలని నువ్వు తినేటటువంటి దాంతో అంతకంటే గొప్పవైన వాటిని పెట్టు, లేకపోతే నమస్కరించు, పుణ్యం వస్తుంది తప్ప నువ్వు తినలేని దశలో ఉన్నటువంటి వాటిని మాత్రం వాటికి పెట్టకు. ఎక్కడో కూరగాయలు కొనుక్కోవడానికి వెళుతూ ఉంటాం వారానికి ఒకసారి. వెళ్ళినప్పుడు అక్కడ అమ్మినటువంటి కూరగాయల్ని బాగా కడిగి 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 దాని నిండా ఎరువులన్నీ ముద్దలు ముద్దలుగా ఉంటాయి. మన ఆరోగ్యాన్ని చెడగొట్టేందుకే కదా కూరలన్నీ అలా పండించేది. పూర్తిగా నీళ్ళలో పూర్తిగా కడిగి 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 నాలుగైదు సార్లు ఒక కట్టదానికి పెట్టండి, ఎంత సంతోషిస్తుందో. ఈ రుద్రులు స్వయంగా ఈ ఆవు కోసమని చక్కని తోటని పెంచారు, కూరగాయల తోటని. ఎప్పటికప్పుడు కూరగాయలని వాళ్ళు కూడా కోసుకోకుండా అక్కడ ఉండేటటువంటి ఆకులన్నింటినీ పూర్తిగా కడిగి జాగ్రత్తగా దానికి పెట్టేవారు. అలా అంత శ్రద్ధగా ఇష్టంగా చాలా ఆనందంతో కొమ్ములకి పసుపు రాసి, మధ్యలో పసుపు రాసి, ఈ రెండు కన్నులకి మధ్యగా ఉండేటటువంటి ముఖపట్టం అంటారు. ముఖపట్టం అంటే ముఖం అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి భాగం. దానికి కూడా పసుపుని పూసి, రెండు కొమ్మలకి పసుపు పూసి, కుంకుమ బొట్లు పెట్టి, ఈ ముఖపట్టానికి పసుపు పూసి మధ్యలో బొట్టు పెట్టి దేవతా ధేనువులా ఉండేలా చేసి పొద్దున్నే లేవగానే నిజ దర్శనాన్ని ఇచ్చేలా ప్రార్థిస్తూ స్వయంగా ఆవుని ముందు పృష్ఠభాగాన్ని తరువాత ముఖభాగాన్ని చూచి ఆనందపడి ఆ కొమ్ములకి మంచి పుష్పాలని కట్టి, నడుముకి కూడా పెద్ద పుష్పహారాన్ని పెట్టి, కాళ్ళకి కూడా చక్కనైన పుష్పాలని అలా హారాలుగా తెచ్చి ముడివేసి చాలా అందంగా చూడగానే చాలా అద్భుతంగా ఉండేలా చేసి ఆవుని పెంచుకుంటూ ఏ రోజు ఎంత దూరం తిప్పాలో అంత దూరం తిప్పుతూ సేవిస్తూ ఉంటే ఆనందంతో మూడు వందల ముప్పై మూడు లేగల్ని పట్టింది మళ్ళీ ఇదే ఆవు. సంవత్సర కాలం అయ్యేసరికి మూడు వందల ముప్పై మూడు దేవతా గోవులుల్లా అంటే ముఖం అంత చక్కగా ఉండేటటువంటి వాటిని పెట్టింది.
సంవత్సరం కాగానే మళ్ళీ రుద్రులందరూ కలిసి మళ్ళీ బ్రహ్మ దగ్గరికి వెడితే వసువులు కూడా వచ్చారు. మేం బాగా పెంచామా, వాళ్ళు బాగా పెంచారా అని పోటీ కోసం కాదు, ఇంకా గోవుని పెంచేటటువంటి విధానంలో ఉండే మెళుకువల్ని తెలుసుకుని మనం ఈసారి మళ్ళీ అలా పెంచుదాం అని రుద్రగణాలు ఒకవేళ సరిగా పెంచలేకపోతే మళ్ళీ గోవుని మనకేమైనా బ్రహ్మగారు ఇస్తారేమో, మళ్ళీ చక్కగా ఆవుని పోషిద్దామని వాళ్ళు వచ్చారు. చూడండి, పురాణాల్ని కానీ విన్నట్టయితే ఒకళ్ళకి ఒకళ్ళకి పోటీతత్వం పెరగదు అక్కడ. చక్కగా అంతకంటే జాగ్రత్తగా మనం శ్రద్ధతో పెంచుదామనే అటువంటి సత్ ఆలోచనలు పెరుగుతాయి. దురదృష్టవశాత్తు మనం చూసేటటువంటి అన్నిటిలో కూడా పగ, ద్వేషం, అసూయ, నయవంచన, అనుకూల శత్రుత్వం, ద్రోహం, ప్రతీకారం ఇవి మాత్రమే ఈ కళ్ళకి చూపిస్తూ ఉంటే అవే బుద్ధిలో నిలబడితే, బుద్ధి నుంచి మనసుకి హృదయానికి వ్యాపిస్తే ప్రతి విషయాన్ని వంకరగా ఆలోచించేటటువంటి తనం వచ్చి ప్రతి ఇల్లు కూడా ఈ ఇల్లుగా రెండుగా ముక్కలై విడిపోతుంది. ఎంత దారుణమో గమనించండి. కళ్ళు శరీర ఆరోగ్యాన్ని కాపాడడానికి ప్రధానమైనటువంటి రెండు స్థానాలు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రధాన స్థానాలైనటువంటి కళ్ళకి ఏవి చూపించాలో వాటిని చూపిస్తే శరీర ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని రక్షిస్తాయి. శరీర అనారోగ్యకరమైన, మానసిక అనారోగ్యకరమైన వాటిని కళ్ళకి చూపిస్తే మొత్తం నాశనం అవుతుంది ఈ వ్యవస్థ. అంత ఇష్టంగా రుద్రులు పెంచి జాగ్రత్తగా తీసుకొచ్చి మూడు వందల ముప్పై మూడు లేగలని ఆ గోమాత వీటన్నిటికీ తల్లి గా స్వయంగా రుద్రులు బ్రహ్మకి అందిస్తే, సాష్టాంగపడి సమర్పిస్తే ఆయన మళ్ళీ ఆనందించి మూడు వందల ముప్పై మూడు గోవుల్ని స్వయంగా స్పృశించి గోమాతని చూసి, మీరు జాగ్రత్తగా పెంచారయ్యా, చాలా సంతోషంగా నాకు అనిపిస్తోంది, చాలా బాగా ఉంది. అటు మొట్టమొదటి వారైనటువంటి వసువులు పెంచిన తీరు మీ తీరు సమానంగా ఉంది, ఇది నిజమైనటువంటి గోసేవ అని ఆమోదముద్ర వేశాడు ఆయన. వేయగానే ఆదిత్యులు వచ్చి మరి మాకు ఈసారి ఇస్తున్నారు కదా అని అడిగితే వెంటనే ఆదిత్యులకి అదే గోవునిచ్చాడు. మళ్ళీ ఈ మూడు వందల ముప్పై మూడుని కూడా తన దగ్గరే ఉంచుకొని తల్లి అయినటువంటి గోవు ముఖం నిండా చక్కటి ఆనందం కళకళలాడుతూ కనిపించింది. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అది ఎందుకని నేను మంచి ఇళ్లలో రెంటిలో చక్కగా అందరి సేవని పొంది ఎంత ఆనందంగా ఉన్నాను అని. మన ఎవరైనా ఎక్కడికైనా ఒక అతిథిగా పిలిచారు, పిలిచినటువంటి సందర్భంలో అక్కడ చక్కని ఆతిథ్యాన్ని ఇచ్చి అందరూ మర్యాదగా పలకరించి అందరూ సంతోషకరంగా మనతో ప్రవర్తిస్తే మన ముఖం ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత ప్రశాంతంగా ఉన్నటువంటి గో ముఖాన్ని చూసి బ్రహ్మ చాలా ఆనందపడిపోయి, మీరు కాదయ్యా అదృష్టవంతులు, నేను సరైనటువంటి చోటికి సరైనటువంటి ఆ గోవుని పంపించగలిగాను కాబట్టి నేను ఆనందపడుతున్నాను అని చెప్పి ఆదిత్యులకు ఇచ్చాడు ఆయన. ఆ గోవుని స్వయంగా ఆదిత్యులు పరమానందంతో ఎంత అదృష్టం మాకు లభించింది, సాక్షాత్తు విధాత, ధాత అంటే రక్షకుడు అని అర్థం. ప్రపంచం అంతటిని సృష్టించేటటువంటి మహానుభావుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని ఈ అలా సృష్టి చేయగలిగిన శక్తిమంతుడు మాకి ఆవుని వసు రుద్రుల తర్వాత ఇచ్చాడు కాబట్టి వాళ్ళిద్దరి సేవని మరిపించేలా ఈ గోవుని మేము సేవించాలనే అభిప్రాయంతో రుద్రులందరూ అయిపోయిన తర్వాత ఆదిత్యులు స్వయంగా తమ లోకానికి, ఆదిత్య లోకానికి ఈ గోవుని తీసుకువెళ్లారు.
కార్తీక పూర్ణిమ నాడు గోదానం చేయాలి అంటే ఊరికే ఆవుని దానం చేయడం కాదనే యథార్థాన్ని మనవి చేయడం కోసం ఇంత వివరంగా కార్తీక పురాణంలో చెప్పబడ్డ అంశాన్ని మనవి చేస్తున్నాను. గోదానం అంటే ఎలా చేయాలి? అక్కడెక్కడో ఉన్నటువంటి దాన్ని అద్దెకి తెచ్చి ఇచ్చేయడం ఎంతవరకు ధర్మం? ఉన్నదాన్ని ఏ విధంగా గోదానం అంటారు? దేన్ని ఏ విధంగా చేస్తే అది గోదాన ఫలితాన్ని ఇస్తుంది? ఆ విశేషం కోసం ఇంత వివరించి మనవి చేస్తున్నాను తప్ప ఇదేదో చేదస్థం చేయాలనే అభిప్రాయం కాదు. కార్తీక పురాణం చెప్పిన అంశాన్ని మనవి చేస్తున్నాను. ఆ రుద్రులు స్వయంగా ఇచ్చేసిన తర్వాత ఆదిత్యులు తమ లోకానికి తీసుకువెడుతూనే గోవుకి బంగారపు గిట్టల్ని చేయించారు. స్వయంగా చక్కనైనటువంటి వెండి కొమ్ములని అలా వెండితో కొమ్ముల ఆకారంగా తొడుగుల్ని చేసి దానికి ఏర్పాటు చేశారు. నడుముకి బంగారపు వడ్డాణంలాగా చక్కనైనటువంటి అమోఘమైనటువంటి ఒక తాడుని ఏర్పాటు చేశారు. ఏ తోకైతే ఉందో ఆ తోక యొక్క పైభాగంలో ఒక కట్టుని ఏర్పాటు చేశారు. ఆవు యొక్క మెడలో నిత్యము పుష్పహారం వేలాడేటటువంటి బాధ్యతని స్వీకరించారు. ముఖానికి బంగారపు రేకునొక దాన్ని ఏర్పాటు చేసి నిత్యము దాన్ని తొడిగేలా చేశారు. గోదాన విశిష్టత గురించి ఎంత గొప్పగా ఉంటుందనే అంశాన్ని రేపటి రోజున మిగిలిన విశేషాన్ని తెలుసుకుందాం. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.